హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే సండే కదా. సండే అంటేనే మనకి గుర్తొచ్చేది నాన్ వెజ్ కదా. ఫిష్, చికెన్, మటన్ ఏదో ఒకటి ఉండాల్సిందే. ఇవాళ అయితే నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనేసి గోంగూర చికెన్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అందరూ మోస్ట్లీ గోంగూర మటన్ ప్రిపేర్ చేసుకొని తింటారు, చికెన్ చాలా తక్కువ మంది చేసి తింటారు. ఇవాళ అయితే నేను అది ప్రిపేర్ చేశాను అనమాట. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, నేనైతే వన్ కిలో చికెన్ తీసుకున్నాను. వన్ కిలో చికెన్కి దాదాపు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే గోంగూర సరిపోతుందనమాట. ఆయిల్ వేసేసి గోంగూర వాష్ చేసుకొని అందులో వేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలి, చాలా సాఫ్ట్గా అవ్వాలి, బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. కాసేపు లిడ్ క్లోజ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత దీన్ని బాగా మ్యాష్ చేసేసుకోవాలి, మెత్తగా అయిపోవాలి. ఇలాగ మెత్తగా మ్యాష్ చేసేసుకొని దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇందులో మనము బిర్యానీ మసాలాలు ఉన్నాయి కదా, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, యాలకులు ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి మాడకుండా బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన అనేది పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆనియన్స్ ఇవంతా బాగా మాడకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోనే ఒక బిగ్ సైజు టమోటా అయితే ఇట్లా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా ఒకటైతే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ పుల్లగా అయిపోతుంది, గోంగూర కూడా వేసాం కదా, అందుకనేసి టమోటా ఒకటి పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే బాగా అనిపిస్తుంది అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత మంచిగా ఉండదు. ఈ టైంలో మనం కొంచెము సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే టమోటా అనేది మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది త్వరగా. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు లిడ్ క్లోజ్ చేసుకొని టమోటా అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనము ఇందులో చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ బాగా వాష్ చేసుకొని వాటర్ లేకుండా పెట్టుకోవాలన్నమాట, లేదంటే నీచు స్మెల్ వచ్చేస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకొని కడి వాష్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట, ఆ స్మెల్ అనేది పోతుంది. నేనైతే వన్ కిలో చికెన్ తీసుకున్నాను. వన్ కిలో చికెన్కి ఒక three hundred grams, four hundred grams గోంగూర అయితే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోతుంది, తక్కువ వేస్తే అసలుకి గోంగూర చికెన్ ఉన్నట్టు ఉండదన్నమాట. పర్ఫెక్ట్గా three hundred grams four hundred grams అయితే సరిపోతుంది వన్ కిలో చికెన్కి. ఇలాగ మిక్స్ చేసుకొని కాసేపు లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలన్నమాట. ఇలాగ కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో మనము ఒక రెండు టేబుల్ స్పూన్లు మిరప్పొడి అయితే వేసుకోవాలి. దీనికి మిరప్పొడి కొంచెం ఎక్కువే పడుతుందన్నమాట, ఎందుకంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకనేసి కారం కొంచెం ఎక్కువ పడుతుందన్నమాట. టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని మరి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలాగా కాస్త కుక్ అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో మనం ఆల్రెడీ గోంగూర పక్కన పెట్టుకున్నాం కదా, మెత్తగా చేసుకొని అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఆకులు ఆకులుగానే ఉంటే మిక్సీకి వేసుకొని వేసుకోవచ్చు. మోస్ట్లీ సాఫ్ట్గా ఉడికిపోతుందన్నమాట. మనము గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ ఇట్లా మెత్తగా చేసేసుకుంటే సరిపోతుంది. అలాగనే ఒక one and half tablespoon ధనియాల పొడి, అలాగనే one and half tablespoon garam masala అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో చికెన్ మసాలా అయితే నేను యాడ్ చేయట్లేదు, గరం మసాలా ఒకటి సరిపోతుందన్నమాట. అంటే ఎక్కువ మసాలాలు ఉంటే ఆ ఫ్లేవరే తెలుస్తుందన్నమాట, అసలు గోంగూర చికెన్ ఫ్లేవర్ తెలియదు. అందుకనేసే one and half tablespoon garam masala అయితే సరిపోతుంది. ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వాలన్నమాట. అంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది మంచిగా, వాటర్ అన్నీ ఎగిరిపోయి. ఇలాగ బాగా కుక్ అయిన తర్వాత చూడండి వాటర్ అంతా ఇంకిపోయినాయి కదా మంచిగా. ఈ టైంలో మనము కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇది ఎంత కుక్ అయితే అంత మంచి టేస్ట్ వస్తుందన్నమాట. కొంచెం లేట్ ప్రాసెస్ కాకపోతే బాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు తినేలాగా చికెన్ కాకుండా ఇలాగా గోంగూర వేసుకొని ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఈ టైంలో మనము సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, సరిపోతుందా లేదా అని. కొంచెం సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే గోంగూర వేసాం కదా, అది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ అయితే వేయాలి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ కుక్ చేస్తే చాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్. గోంగూర చికెన్ చాలా తక్కువ మంది చేసుకొని తింటారు, ఎక్కువ గోంగూర మటనే చేస్తారనమాట. మటన్ తినని వాళ్ళకి చికెన్లో ఇది ఒక టైపు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching my channel. Video కానీ నచ్చితే please like, share and subscribe.